ఇప్పుడు మనకి లోపల చాలా కొత్త కొత్త థాట్స్ ఉంటాయి కదా!
కరెక్ట్.
డైరెక్టర్ దగ్గర, హీరో దగ్గర వెళ్ళి స్క్రిప్ట్ ఓపెన్ చేసి మీరు చెప్తున్నప్పుడు, ఈడేంటి వీడు ఇలా చెప్తున్నాడు, అసలు కమర్షియల్ మ్యాటర్ లేదు కదా, అసలు నువ్వు అసలు డైరెక్టర్వేనా, నువ్వు అసలు రాసావా ఇది, get out from my studio అన్నట్టు అన్నట్టు అని.
Studio చాలా అయినాయి సార్ అట్లా, చాలా అయినాయి.
అంటే మీ- మీ తాలూకా ఆ క్రియేటివ్నెస్ అర్థం కాకపోవడం వల్ల.
రైట్, అదొక్కటే అని నేను చెప్పను.
ఉమ్. హ్మ్.
ఇంకోటి ఏంది అంటే I understand everyone's decision also.
ఉమ్.
ఇప్పుడు మీరు నేను కలిసి మనం ఏదో మన ఫామ్లో మన పొలాలు అమ్ముకొని డబ్బులు తీసుకొని వచ్చి పెట్టిన తర్వాత ప్రతిదీ ఒక డౌట్ తోటే చూస్తాం.
హ్మ్.
ఎవడో కొత్త డైరెక్టర్ వస్తున్నాడంటే
హ్మ్.
వాడికి అసలు ఎక్స్పీరియన్స్ లేనోడిని మనం పెట్టాలి.
హ్మ్.
కొత్త పాత ఒక ఎస్టాబ్లిష్ డైరెక్టర్ అంటే డబ్బులు ఎక్కువ, సో కొత్త డైరెక్టర్ని పెడతాం.
హ్మ్.
కాకపోతే వాడిని పాత ఫార్మాటే ఫాలో అవ్వమని చెప్తాం.
హ్మ్.
ఎందుకు అంటే అది known format. This is an industry where gamble pays off. ఈ గ్యాంబ్లింగ్లో మనకి తెలిసిన పర్ముటేషన్ కాంబినే కాంబినేషన్స్లో రిస్క్ తక్కువ అన్న జోన్లోనే ఉంటాం కాబట్టి వాళ్ళు చెప్పే దాంట్లో కూడా ఒక అర్థం పర్థం ఉందని నేను ఆలోచించినాను. కానీ there is no room for disruption.
హ్మ్.
వాళ్ళు చేసే దాంట్లో డిస్రప్షన్కి రూమే లేదు. So very few people have the blind bet that bet వేసి చూద్దాం ఏమవుతుందో ఏంది అని. పాత ప్రొడ్యూసర్లు చాలామంది ఉన్నారు. కానీ ఇవాళ మనం ఓటీటీ సేల్ మీద రిలై అయిపోయి వాళ్ళ స్టాటిస్టికల్ డేటా అనలైజ్ చేసుకుంటూ మార్కెట్ కాంబినేషన్ స్టడీ చేసుకుంటూ ఎంతవరకు వర్కౌట్ అవుతున్నాయి?
హ్మ్.
So it's it's not working out. ట్రైలర్లు చూసి వెళ్ళిపోతున్నారు జనాలు. ఇవాళ రేపు ఇప్పుడు జాన్ థర్టీయత్కి జనాలు వస్తారా లేదా అన్నది ఎవ్వడూ చెప్పలేడు. మేము జాన్ థర్టీయత్కి వెళ్తే తెలుస్తుంది అసలు మా మార్కెట్ ఏంది, ఉందో లేదో అన్న విషయం.
హ్మ్.
So I don't blame them, but somewhere ఎక్కడనో అక్కడ producers also need to take a leap of faith. So do actors also. Acting పర్స్పెక్టివ్లో నాకు ఏంది అంటే చాలామంది యాక్టర్స్ వచ్చేసి వాళ్ళ గ్రాఫ్ చూసుకుంటూ ఉంటారు. ఈ సినిమా తర్వాత ఈ సినిమా, ఈ సినిమా తర్వాత ఈ సినిమా. మనమే ఇవాళ అంటున్నాము అటెన్షన్ స్పాన్ తగ్గిపోతుంది, రీల్స్ మాత్రం చూస్తాను.
అవును.
మిమ్మల్ని ఎందుకు అంత గుర్తుపెట్టుకుంటారు? మీ కెరియర్ గురించి మీరు తప్పితే ఎవ్వరూ పట్టించుకోరు. మీరు ఫ్రైడే ఏం చేస్తున్నారు అన్న దాని మీదనే ఉంటుంది అంతా. So I think all those are misinterpreted calculations తప్పితే they are not fruitful. అది ఏమో మరి అంతే.
సరే, మీరు చాలామంది హీరోలకి కథలు చెప్పి మీ అర్థం కాని తనాన్ని, వాళ్ళు అర్థం చేసుకోలేని తనాన్ని, ఆ? ఈ రెండు బేరీజు వేసుకున్న తర్వాత మీకేమనిపించింది? లేదురా బాబు, వీళ్ళ రూట్లో వెళ్ళి కథ చెప్పడమే బెటరు అని అర్థం అని అనిపించిందా ఒక్కసారైనా? ఒక్కసారైనా?
లేదు సార్, అంటే నాకు రాని పని నేను చేయలేను, అది నాకు అర్థం కాని పని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే I understand there is a huge market, ఒక ఫ్యాన్ బేస్ని ఎంటర్టైన్ చేసే టాలెంట్ నాకు ఇంకా లేదు అని నేను అనుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే నాకు ఇప్పుడు దురంధర్ వచ్చింది, దురంధర్ లాంటి సినిమాలో నాకు అబ్సల్యూట్లీ లవ్డ్ it. అది చేసే ఆస్కారం ఉండొచ్చేమో, కానీ వేరేలాగైతే నేను చేయలేను. అది సపోజ్ ఇప్పుడు ఒక యాక్టర్ వచ్చేసి లేదు నా ఫ్యాన్ బేస్ ఫీల్ అవుతుంది అంటే దేనికి ఫీల్ అవుతుంది అన్నది నాకు ఐడియా లేదు.
<laughs> ఆ!
జెన్యున్గా నాకు ఆ స్కిల్ లేదు.
ఆ!
సో దాని నుంచి దూరం ఉండడమే బెటర్.
హ్మ్.
దీని ద్వారా నాకు తెలిసిన దాంట్లో నేను ఎంత మ్యాక్సిమం డబ్బులు చేసుకోవచ్చు ప్రొడ్యూసర్కి, నాకు నేను ఎంత తీసుకెళ్ళొచ్చు ఇంటికి అనేది ఆలోచన.
హ్మ్. ఈ ఇమేజ్, స్టార్‌డమ్ ఈ పదాలకి అర్థం తెలిసిందా?
ఉంది sir, there is a certain value to it.
హ్మ్.
ముందు లేదనే నేను తీసి పడేసేవాడిని, కానీ there is a star pull.
హ్మ్.
ఇప్పుడు బేసిక్గా the difference is between real boxing and W W F.
హ్మ్.
డబ్ల్యూడబ్ల్యూఎఫ్లో మనం రాక్ కానీ స్టోన్ కోల్డ్ స్టీవ్ ఆస్టిన్ కానీ గుద్దుకోరని తెలుసు, అయినా వాళ్ళకి రూట్ చేస్తూ ఉంటుంది.
హ్మ్.
రియల్ బాక్సింగ్ పట్టించుకునే మంది చాలా తక్కువ, డబ్ల్యూడబ్ల్యూఎఫ్కి మార్కెట్ ఎక్కువ.
హ్మ్. హ్మ్.
And I understand why there is a business, what is the entire root cause of everything అనేది. There is a star pull, దాన్ని మనం డినై అయితే చేయలేము హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్. హ్మ్.
దానికి కేటర్ చేసే స్కిల్ నేను ఇంకా డెవలప్ చేసుకోవాలనే జోన్లో ఉన్నాను.
హ్మ్.